రైట్, Manipur లో చిక్కుకున్న తెలుగు విద్యార్థుల తరలింపు ప్రారంభమైంది. 100 మందికి పైగా విద్యార్థులతో ఇంపాల్ నుంచి శంషాబాద్ బయలుదేరింది తొలి విమానం. ఇది 1:30 శంషాబాద్ చేరుకోనుంది. ఇక దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి రాధాకృష్ణ అందిస్తారు. రాధాకృష్ణ,
ప్రస్తుతము మరికొద్ది సేపట్లో శంషాబాద్ ఎయిర్పోర్ట్ కి విమానం చేరుకోబోతుంది. దాదాపు 1:30 ప్రాంతంలో, అంటే 1:30 ప్రాంతంలో ఎయిర్పోర్ట్ కి అయితే చేరుకుంటుంది. ఈ క్రమంలో ఇప్పటికే విద్యార్థులను తరలించేందుకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థతో పాటు ఇటు తెలంగాణ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ రెండు ఆర్టీసీలు ప్రత్యేకంగా బస్సులను అయితే ఏర్పాటు చేశాయి. దాదాపు 8 బస్సులను సిద్ధంగా చేశారు. ఇందులో ఆంధ్రప్రదేశ్ సంబంధించినవి 4 బస్సులు ఉండగా ఇటు తెలంగాణకు సంబంధించినవి మరొక 4 బస్సులు అయితే కనబడుతున్నాయి. ప్రస్తుతం మనం చూస్తున్నాం, అందులో welcome to Manipur students అంటూ కూడా వాళ్ళు ఒక బోర్డును ఏర్పాటు చేసుకున్నారు. ప్రస్తుతం అంటే ఆర్టీసీ ఏ విధంగా ఎలాంటి ఏర్పాట్లు చేస్తుంది మనతో మాట్లాడడానికి శ్రీనాథ్ ఉన్నారు, డిపో మేనేజర్. అంటే ఎన్ని బస్సులు మనం ఇక్కడ సిద్ధం చేసాం, ఇక్కడ నుండి ఎక్కడికి తీసుకుని వెళ్తాం ఇక్కడ స్టూడెంట్స్
సార్, ఇది తెలంగాణ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ నుంచి మనము ఒక 4 మెట్రో ఎక్స్ప్రెస్లు, 4 సూపర్ లగ్జరీలని అరేంజ్ చేయడం జరిగింది. మరి వాళ్ళు ఫ్లైట్ వచ్చిన తర్వాత వాళ్ళ రిక్వైర్మెంట్ ప్రకారం ఆ బస్సులు అక్కడ వరకు నడిపిస్తాం.
ఎక్కడి వరకు, అంటే వాళ్ళ డిస్ట్రిక్ట్ వరకు వెళ్తారా లేకపోతే ఎంజీబీఎస్ సిబిఎస్ డిస్ట్రిక్ట్?
వాళ్ళ డిస్టిక్ వరకు కూడా తీసుకెళ్తాం సార్.
ఇక్కడ వాళ్ళు వచ్చిన తర్వాత మళ్ళీ వాళ్ళకి ఛార్జెస్ ఏమైనా ఉంటుందా లేకపోతే ప్రభుత్వమే భరిస్తుందా మొత్తం?
లేదండి, ఫ్రీ ఆఫ్ కాస్ట్గా వాళ్ళని తీసుకెళ్తాం సార్.
ఏ ఏ జిల్లాల వరకు వెళ్ళే అవకాశం ఉంటుందండి ఇప్పుడున్న పరిస్థితుల్లో?
మేము ఎక్స్పెక్ట్ చేసిందంటే కొంత విజయవాడ వరకు కొంతమంది వెళ్తూ ఉండొచ్చు. మళ్ళీ సిటీలో కొంతమందిని వాళ్ళు ఇటు కరీంనగర్ కానీ అటు వెళ్తే జేబీఎస్కు, ఎంజీబీఎస్ కూడా తీసుకెళ్ళి మళ్ళీ అక్కడ నుంచి మేము డిస్ట్రిక్ట్ బస్సులు మేము ట్రావెల్ పంపిస్తాం.
మన ఆర్టీసీ తరఫున 8 బస్సులు తెలంగాణ.
8 బస్సులు ఉన్నాయి.
ఇది ప్రస్తుతం శ్రీనాథ్ డిపో మేనేజర్ చెప్తున్నారు. మొత్తం 8 బస్సులను ఆ తెలంగాణ ఆర్టీసీకి సంబంధించి ఒకవైపు ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో మెట్రో ఎక్స్ప్రెస్ కనబడుతున్నాయి. ఇవి ఇక్కడ నుండి ఎవరైతే జిల్లాలకు వెళ్ళాలనుకుంటున్నారో ఎంజీబీఎస్ కానీ సిబిఎస్ కానీ అక్కడికి వాళ్ళని అక్కడ డ్రాప్ చేస్తారు. అలాగే మరికొన్ని బస్సులను కూడా సిద్ధం చేసి ఉంచారు. వాళ్ళని అవసరమైతే ఇక్కడ నుండి నేరుగా వాళ్ళ జిల్లాలకు తరలించేందుకు. ఇప్పుడు మనం చూస్తున్నది ఎదురుగా కనబడుతున్న ఏపీఎస్ ఆర్టీసీకి సంబంధించిన బస్సులు. ఇవి కూడా దాదాపు 4 బస్సులను వీళ్ళు ఇక్కడ ఏపీఎస్ ఆర్టీసీ సిద్ధం చేసి ఉంచింది. ఇందులో ఒక 2 రాయలసీమ వైపు వెళ్తాయి, మరొక రెండిట్లలో ఒకటి విజయవాడ, మరొకటి విశాఖపట్నం. దీనికి సంబంధించి అన్ని గరుడ బస్సులను ఏపీఎస్ఆర్టీసీ సిద్ధం చేసి ఉంచింది. ఎందుకంటే ఇప్పుడు వచ్చే బస్సులో దాదాపు 100 మందికి పైగా కూడా విద్యార్థులు ఉన్నారు కాబట్టి వీళ్ళందరూ ఇక్కడికి వచ్చిన తర్వాతనే వాళ్ళు ఏ ఏ జిల్లాలకు వెళ్తారు అన్న విషయం ఇక్కడికి వచ్చిన తర్వాత క్లారిటీ వస్తుంది. కాబట్టి ఇప్పుడు ఉన్నతాధికారులంతా మాత్రం ఎయిర్పోర్ట్ లోపల ఉన్నారు. ఫ్లైట్ మరికొద్ది సేపట్లో రాబోతుంది కాబట్టి ఫ్లైట్ వచ్చిన తర్వాత ఆ విద్యార్థులను అందరినీ కూడా మాట్లాడి వాళ్ళతో కోఆర్డినేషన్ చేసుకుని ఇక్కడికి బయటికి తీసుకొని వచ్చిన తర్వాత వాళ్ళకి సంబంధించిన బస్సుల్లో ఎక్కించేందుకు అవసరమైన ఏర్పాట్లు అధికారులు అయితే ప్రస్తుతం చేస్తూ ఉన్నారు. ఇటు తెలంగాణకు సంబంధించి 8 బస్సులు, అలాగే ఆంధ్రప్రదేశ్ సంబంధించి మరొక 4 బస్సులను అయితే ప్రస్తుతం సిద్ధం చేసి ఉంచారు. అధికారులు కూడా సమన్వయంతో పనిచేయడానికి లోపలికి కూడా వెళ్ళడం జరిగింది. విద్యార్థులు బయటికి వచ్చిన తర్వాత ఎలాంటి ఇబ్బంది లేకుండా, అంటే విద్యార్థులు బయటికి దాదాపు 100 మందికి పైగా విద్యార్థులు ఒకటేసారి వస్తారు కాబట్టి వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళకి ఇబ్బంది కలగకుండా ఉండేందుకు దాదాపు 15 మందికి పైగా కూడా అధికారులు ఉన్నారు. వాళ్ళందరూ కూడా కోఆర్డినేషన్ చేసుకుని విద్యార్థులను బయటికి తీసుకొని వచ్చి వాళ్ళు ఎక్కడికి వెళ్ళాలనుకుంటున్నారో అక్కడికి వాళ్ళని పంపించేందుకు అవసరమైన ఏర్పాట్లు చేశారు ప్రస్తుతం అయితే అధికారులు.
ఎస్ రాధాకృష్ణ, అంటే ఎవరైతే స్టూడెంట్స్ ఇప్పుడు రాబోతున్నారో వాళ్ళకి సంబంధించిన పేరెంట్స్ అక్కడికి చేరుకున్నారా?
ప్రభుత్వం అయితే ముందుగానే, అంటే అధికారులు ముందుగా ప్రకటించారు, ఎయిర్పోర్ట్ దగ్గరికి ఎవరు పేరెంట్స్ మాత్రం రావద్దు, నేరుగా వాళ్ళ ఇళ్లలోకి పంపిస్తాము, ఇక్కడికి వస్తే ఇబ్బందికర పరిస్థితులు ఉంటాయి. అంటే ఒకేసారి దాదాపు 100 మంది కుటుంబాలకు సంబంధించిన వాళ్ళు ఎయిర్పోర్ట్కి వస్తే ఇబ్బందికరంగా ఉంటుంది కాబట్టి ఎయిర్పోర్ట్కు రావద్దు, విద్యార్థులందరూ కూడా సేఫ్గా సజావుగా మీ ఇళ్లలోకి చేర్చే బాధ్యత మాదే అంటూ అధికారులు ప్రకటించిన నేపథ్యం ఉంది. వాళ్లకు ఇన్ఫర్మేషన్ కూడా ఇచ్చారు ఎయిర్పోర్ట్ వరకు రావద్దని చెప్పి. ఈ నేపథ్యంలోనే ఇప్పటి వరకు కూడా పేరెంట్స్ ఎవరు ఇక్కడికి రాలేదు, అలాంటి సిచ్యువేషన్ కూడా ఇక్కడ లేదు. కేవలం అధికారులు మాత్రమే ఉన్నారు. వాళ్ళు ప్రస్తుతం కోఆర్డినేట్ చేస్తున్నారు. విమానం వచ్చిన తర్వాత అంటే 1:30కు ల్యాండ్ అయిన తర్వాత 2 గంటలకు విద్యార్థులందరూ కూడా బయటకు వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి వాళ్ళు బయటకు వచ్చిన తర్వాతనే అధికారులు మాత్రమే వాళ్ళని వాళ్ళ ఇళ్లలోకి వాళ్ళ స్వస్థలాలకు పంపించేందుకు అవసరమైన ఏర్పాట్లు అయితే చేశారు. పేరెంట్స్ మాత్రం ఎవరు ఎయిర్పోర్ట్కు మాత్రం ఇప్పటి వరకు రాలేదు, రావద్దని కూడా అధికారులు వాళ్ళకు సూచించినట్టుగానే మనకు తెలుస్తుంది.
Right Radhakrishna, thanks for the update.